Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు. ఈరోజు ఆదివారం పౌర్ణమి అండి. ఇక ఈరోజు శతభిష నక్షత్రం, ఈరోజు చంద్రగ్రహణం ఉంది అండి. ఆదివారం పౌర్ణమి వచ్చింది కాబట్టి లక్ష్మీనారాయణులను పూజించడం, లక్ష్మీనారాయణ నామస్మరణ చేయడం, లక్ష్మీ స్తోత్రాలను పారాయణ చేయడం అనేది చాలా మంచిది. ఇక ఈరోజు గ్రహణం అండి. భాద్రపద మాసంలో చంద్రగ్రహణం వస్తుంది. ఇది మన భారతదేశంలో కనబడుతుంది అండి. భాద్రపద మాసంలో చంద్రగ్రహణం వస్తే దాన్ని రెడ్ మూన్ అంటారు. రెడ్ మూన్ అంటే దాని కలరు ఇటు బ్లడ్ రెడ్ కాదు, పింక్ కాదు, రెడ్ కలరు పింక్ కలరు కలిపి కనిపించే కలర్ అండి. దాన్ని రెడ్ మూన్ అంటారు. ఇది పూర్ణ చంద్రగ్రహణం అండి. చంద్రగ్రహణాన్ని మనము చూడకూడదు అని చెప్పేసి శాస్త్రంలో ఉంది అండి. ఎవరు చూడవచ్చు చూడకూడదు అనేది కూడా మనకి జ్యోతిష శాస్త్రంలో ఉంది. ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారంగా ఈ గ్రహణం అనేది రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు ప్రారంభమవుతుంది అండి. దీని మధ్యకాలం వచ్చేసి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు. అలాగే గ్రహణం సమాప్తి అయ్యే సమయం వచ్చేసి ఒకటి ఇరవై ఏడు నిమిషాలు రాత్రి. సో ఇప్పుడు ఎండ్ అవుతుంది. మొత్తము గ్రహణ సమయం ఎంత అంటే మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలు గ్రహణం ఉంటుంది అండి. ఇది శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం అనేది స్టార్ట్ అయ్యి పూర్వభద్ర నక్షత్రంలో ఎండ్ అవుతుంది. సో ఈ ఛాయాగ్రహాలు ఉన్నాయి కదండి, రాహుకేతువులు, ఇది రాహు చంద్రగ్రహణం అన్నమాట. సో ఎప్పుడైతే మనకి సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి వస్తుందో అప్పుడు మనకి చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇక ఎప్పుడైతే పౌర్ణమి ఉంటుందో ఆ పౌర్ణమి రోజు సముద్రం పైనున్న అలలు చేంజ్ అవుతాయండి. సముద్రంలో సముద్రం ఉప్పొంగుతుంది. ఇలా ప్రతి పౌర్ణమికి కూడా జరుగుతూ ఉంది అండి. ఇక గ్రహణంలో ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదండి. ఎందుకంటే గ్రహణ సమయంలో మన ప్రకృతికి అందే చంద్రుని నుంచి అందే కిరణాలు మన భూమిపైన పడవు కాబట్టి, సరిగ్గా అందవు కాబట్టి మనకి అజీర్ణం అనేది ఉంటుంది. భూమిపై ప్రకృతి కిరణాలు పడవు కాబట్టి జీర్ణక్రియలో వ్యత్యాసాలు ఉంటాయి. సో మనకి చంద్రగ్రహణం ఉంది కాబట్టి గ్రహణం కంటే రెండు యామాల ముందే మనం భోజనం చేయాలి. రెండు యామాలు అంటే ఆరు గంటల ముందే, ఒక యామానికి మూడు గంటలు. ఎవరైతే మంచిగా ఆరోగ్యవంతులు ఉన్నారో వారు పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపే భోజనం తీసేసుకోండి. ఎవరైతే గర్భవతులు ఉన్నారో వారు మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల లోపు తినేసేయండి. ఇక పెద్దవారు, వయసు అయిన వారు, మందులు వేసుకోవాలనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు సూర్యాస్తమయానికి ముందుగానే తినేసేయండి. ఇక ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళకూడదు అని చెప్తారు. ఎందుకంటే ఏవైతే యాంటీ ఫోర్స్ రేస్ ఉంటాయో ఆ కిరణాలు అనేవి ఆ గర్భం పైన పడి లోపల ఉన్న గర్భస్థ శిశువుకు అపాయం జరిగే అవకాశం ఉంది, అంగాలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది.
అలాగే ఏ నక్షత్రంలో అయితే గ్రహణం ఏర్పడుతుంది అంటే శతభిష నక్షత్రంలో స్టార్ట్ అయ్యి పూర్వభద్ర నక్షత్రంలో ఎండ్ అవుతుంది. వీరు గ్రహణాన్ని చూడకూడదండి ఎట్టి కారణానికి కూడా. ఒకవేళ మీరు గ్రహణాన్ని చూడాలనుకుంటే ఏదైనా ఎక్స్రేస్ కానీ ఏదైనా ఫిల్మ్ యూజ్ చేసి చూడండి, లేదంటే ఒక కంచంలో నీరు పోసి అప్పుడు ఆ కంచంలో చంద్రుని చూడండి, అంతేకాని డైరెక్ట్గా మాత్రం చూడకూడదు. ఎప్పుడైతే ఏ గ్రహణం ఏర్పడినా కూడా దానికి మూడు రోజుల ముందు మూడు రోజుల వెనకాల మనకి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఒకవేళ సూర్యగ్రహణం అయితే భూకంపాలు రావడం, చంద్రగ్రహణం అయితే జలాలకి సంబంధించి సముద్రంలో అలలు ఉప్పొంగడం ఇట్లాంటివి అనేవి జరుగుతాయి. ఈ గ్రహణం అనేది రాజకీయాలపైన కూడా ప్రభావం చూపిస్తుంది అండి. ఇంకా ఒడిస్సా, గుజరాత్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్ ఇలాంటి ప్రదేశాలపైన కూడా గ్రహణ ప్రభావం అత్యధికంగా ఉంది అండి. ఇక రాజకీయాల విషయానికి వస్తే కేంద్రానికి రాష్ట్రానికి పడకుండా గొడవలవ్వడం, ఆ ప్రభుత్వాలపైన ప్రజలకు నమ్మకం అనేది కోల్పోవడం ఇలాంటివి అనేవి జరుగుతాయి. ఇక మనము ఏ ఏ గ్రహాలకు శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో చూద్దామండి. జన్మరాశి నుండి తృతీయ, షష్ఠి, ఏకాదశి, దశమ స్థానాలకు శుభము అంటే మేషం, వృషభం, కన్యారాశి, ధనస్సు రాశి వారికి గ్రహణం శుభ ఫలితాలను ఇస్తుంది. జన్మరాశి నుండి ద్వితీయ, సప్తమి, నవమి, పంచమ స్థానాలకు మధ్యమం అంటే మిథునం, సింహం, తుల, మకర రాశి వారికి మధ్యస్థ ఫలితాలు. అలాగే జన్మరాశి నుండి చతుర్థి, అష్టమి, జన్మ స్థానం, ద్వాదశ స్థానం అంటే వృశ్చిక, కర్కాటక, కుంభ, మీనరాశి వారికి అశుభ ఫలితాలు గోచరిస్తున్నాయండి. వీరేం చేయాలంటే కాస్త దేవాలయంలో బియ్యము, బెల్లము దానం ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, విష్ణు భాగవతాన్ని పారాయణ చేయడం, దేవి భాగవతాన్ని పారాయణ చేయడం మంచిది. ఇక ఈ గ్రహణ సమయంలో పట్టు పట్టు స్నానం చేస్తారండి. గ్రహణం పట్టే టైంలో స్నానం చేయడం, మధ్య కాలంలో స్నానం చేయడం, ఎండ ఇలా ఎండే టైంలో స్నానం చేయడం, ఇలా మూడు స్నానాలు ఆచరిస్తారు. ఎవరైతే మంత్రోపదేశం తీసుకున్నారో, తాంత్రిక మంత్ర ఉపదేశం ఉన్నారో దశమహావిద్యల్లో ఇంకా వీరందరూ కూడా నా నామ నామాలను జపించాలండి. నమో నారాయణ, లేదంటే లక్ష్మీ మంత్రాన్ని కానీ, లేదంటే సాంబశివాయ కానీ, లేదంటే గాయత్రి మంత్రం కానీ ఇలాంటివి జపించాలి. ఎవరైతే మంత్రం ఉపదేశం తీసుకుంటారో వారు గ్రహణ సమయంలో పాటించకపోతే వారికి ఆ మంత్ర ప్రభావం ఆరు నెలల వరకు కూడా అంతగా ఉండదు. సో దయచేసి అందరూ జాగ్రత్త వహించండి. రాత్రిపూట బయటకు వెళ్ళకండి, ఇంట్లోనే ఈ పనులు మీకు చేయడం చేత కాకపోతే ఇంట్లోనే ఉండండి, సపరేట్ ఇంట్లో నిద్రపోండి. తర్వాత మార్నింగ్ ఉదయం లేచి స్నానాలు చేసుకొని శుద్ధి చేసుకోండి. దేవ దేవుని ఫోటోలను కడుక్కోవాలి, మంచిగా ఇల్లు శుద్ధి చేసుకోవాలి. ఇక గ్రహణ కాలంలో బ్రహ్మచర్యత్వం పాటించాలి. ఈ సమయంలో అక్షస సంతతి పుట్టే అవకాశాలు అనేవి ఉంటాయి అండి.
అందరూ కూడా నామాన్ని జపించుకుంటూ ఉండండి. ఇక గ్రహణానికి ముందిన వండి ముందు వండిన పదార్థాలను గ్రహణం తర్వాత సేవించకూడదు, అది విషంగా మారుతుంది అండి. పాలు, నూనె, నెయ్యి, పచ్చళ్ళు ఏవైతే ఉన్నాయో వీటికి ఎలాంటి దోషం లేదు. ప్రతి దానిపైన కూడా దర్భలు వేసుకోండి. దర్భ ఎక్కడ ఉంటే అక్కడ దోషం ఉండదు అండి. ఇక ఈరోజు పెద్దగా yogakshemam ఏమీ లేదండి. ఈరోజు క్షేత్రపాలక బలిని ఆచరించాలి. ఈరోజు సాయంత్రం, రేపు ఉదయం కూడా. ఇక క్షేత్రపాలక బలి ఏమీ లేదండి. సాయంత్రం పూట ఆవు పిడక పైన బెల్లాన్ని నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టి ఇల్లంతా ధూపం వేసి చూపించండి. రేపు ఉదయం కూడా ఇది పాటించండి. ఇలా చేయడం వలన సాయంత్రం పూట గ్రహణ సమయంలో దేవతామూర్తుల శక్తులు తక్కువగా ఉంటాయి కాబట్టి రాక్షస శక్తులు నిద్రలేస్తాయి. అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోంచి వెళ్ళిపోవడం కోసం, ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం ఈ క్షేత్రపాలక బలిని ఆచరించండి. ఇక రేపు ఉదయాన్నే మార్నింగ్ స్నానం చేసి గోమూత్రంతో ఇల్లంతా శుభ్రం చేసి మళ్ళీ బెల్లంతో క్షేత్రపాలక బలి పొగ వేసేసి ఆచరించి దగ్ దగ్గరలో ఉన్న ఈ దేవతామూర్తులను మంచిగా క్లీన్ చేసి దీపాన్ని వెలిగించండి. అలాగే రేపు ఉదయాన్న పాటించే పూజ ఏంటంటే దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి రెండు దీపాలు వెలిగించి మంచిగా నమస్కారం చేసుకొని రావడం వలన శుభం చేకూరుతుంది.